ఈరోజు భారత రాష్ట్ర సమితి లోక్సభ అభ్యర్థి, Chevella లోక్సభ అభ్యర్థి గౌరవ Kasani Gnaneshwar ముదిరాజ్ గారి ప్రచారం కోసం పరిగి నియోజకవర్గానికి తాండూరు, వికారాబాదు, Chevella నాలుగు నియోజకవర్గాల సందర్శన కోసం, ప్రచారం కోసం రావడం జరిగింది. ఈ సందర్భంగా కార్యకర్తలలో అలాగే గ్రామీణ ప్రజలలో, ఓటర్లలో ఒకటే మాట వినబడుతూ ఉన్నది, Kasani Gnaneshwar గారు ఖచ్చితంగా ఈసారి గెలుస్తున్నారనే మాటని వినబడుతూ ఉన్నది. కారణం ఏంటంటే ఈరోజు Chevella పార్లమెంటు ఏర్పాటు జరిగిన నాటి నుండి మరి మొదటి దఫాగా జైపాల్ రెడ్డి గారు గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుండి. అలాగే మరి రెండవ దఫాగా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఇదే తెలు తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థిగా గెలిచారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి తెరాస అభ్యర్థిగా డాక్టర్ రంజిత్ రెడ్డి గారు గెలిచారు. అంటే దాదాపుగా మీరు మూడు గత మూడు ఎన్నికలలో చూసినట్లయితే రెండు సార్లు ఇక్కడ మరి టిఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ మరి గెలుపొందిందనే విషయాన్ని మరి మీ అందరికీ తెలుసు. మరి ఈసారి కూడా ప్రత్యేకంగా ఈసారి అత్యధిక మెజారిటీ ఓట్లతో ఒక బహుజన బిడ్డ, బీసీ ఉద్యమ నేత, ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి అఖిల భారత ముదిరాజ్ సంఘానికి జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి, అలాగే గతంలోనే ఎన్నో బీసీ ఉద్యమాలను నిర్మాణం చేసి మన పార్టీ అనే పార్టీని కూడా స్థాపించి అందులో తొంభై మూడు కులాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలను కలుపుకొని తొంభై ఆరు కులాల సమీకరణ చేసి మన పార్టీ అనే దాన్ని స్థాపించి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలలో క్యాడర్ ఉన్నటువంటి మన పార్టీ వ్యవస్థాపకులు Kasani Gnaneshwar ముదిరాజ్ గారు. ఆయన పేరు తెలవని, అలాగే ఆయన సేవ తెలవనటువంటి గ్రామము మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో లేదు. ఎందుకనంటే ఆయన గత కాలంలో జడ్పీటీసీగా ఎన్నికై జడ్పీపీగా మరి పనిచేసిన అనుభవం ఆయనకున్నది, గుర్తింపు ఆయనకున్నది. Chevella పార్లమెంట్లో ప్రస్తుత రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం నియోజకవర్గము, రాజేంద్రనగర్ నియోజకవర్గము, శేర్లింగంపల్లి నియోజకవర్గము, Chevella నియోజకవర్గం ఉండగా మరి ప్రస్తుత వికారాబాద్ జిల్లాకు సంబంధించి మరి పరిగి నియోజకవర్గము, వికారాబాద్ నియోజకవర్గము, తాండూరు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆయన సేవలు, ఆయన గుర్తింపు ప్రత్యేకంగా ఈ ఏడు నియోజకవర్గాల్లో విపరీతమైనటువంటి అభిమానులు ఆయనకున్నారు. అది కులాలు మతాలు అనకుండా, ప్రాంతీయ భేదం లేకుండా మరి ఆయనకు మంచి అభిమానులు అన్ని కులాలలో ఉన్నారు, అన్ని మతాలలో ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా ఇప్పటికే దాదాపు ఎవరు నమ్మినా నమ్మకపోయినా మరి Kasani Gnaneshwar ముదిరాజు గారి గెలుపు ఖాయమైపోయింది. ఎందుకనంటే ఆయన జడ్పీపీగా ఉన్నప్పుడు ఆయన గ్రామ గ్రామానికి ఒక క్యాబినెట్ హోదా, జిల్లా పరిషత్ చైర్మన్ అని అంటే ఒక క్యాబినెట్ హోదా, ఒక క్యాబినెట్ మంత్రికి ఉన్నటువంటి మరి ఆర్థిక వెసులుబాటు, ఆ ప్రోటోకాల్ ఆయనకు ఉండింది కాబట్టి ఆయన ప్రతి గ్రామానికి కూడా మరి ధన సహాయాన్ని, ఆ విధంగా మరి పరిపాలన సహాయంలో మరి ప్రజలకు అందుబాటులో వండుకుంటూ మంచి సేవను అందించారు కాబట్టి మంచి గుర్తింపు వచ్చింది. మరి ఆయన ప్రస్తుత ఎమ్మెల్సీ కూడా. ఈ సందర్భంలో గౌరవ కేసీఆర్ గారు భారత రాష్ట్ర సమితి నుండి మరి ఆరుగురు బీసీ బిడ్డలకు, బహుజన నాయకులకు మరి ఆయన మరి టికెట్లు కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే మరి తెలుగుదేశం అధ్యక్షులుగా ఉన్నటువంటి Kasani Gnaneshwar గారికి తెలుగుదేశం గత అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నేను ఎన్నికలలో పోటీ చేయట్లేదని తీర్మానించిన మేరకు ఆయన పార్టీని వీడి మరి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఇది సమాజానికి అందరికీ తెలుసు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీలో మరి ఒక పెద్ద మనిషిగా, పెద్ద నాయకుడిగా ఆయన పేరు ప్రఖ్యాతులు తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలుసు కాబట్టి ఆయన గతంలో కూడా బహుజన ఉద్యమకారుడు, బహుజన సమాజ్ పార్టీలో కూడా అధ్యక్షుడయ్యి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించబోయే సందర్భంలో ఆయనకున్నది కాబట్టి అంటే ఆయనకు అందరి పెద్దలతో సాన్నిహిత్యం ఉంది, గుర్తింపు ఉంది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. మరి ప్రత్యేక